ప్రకాశం జిల్లా పెద్దదోర్నాలలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జిల్లా ఎయిడ్స్ వ్యాధి నివారణ unit project manager A Vijay Kumari ఆధ్వర్యంలో ఎయిడ్స్ నియంత్రణ అవగాహన సదస్సు నిర్వహించారు.
కార్యక్రమంలో డిగ్రీ కళాశాల విద్యార్థులకు యూనిట్ ప్రాజెక్ట్ మేనేజర్ కుమారి మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధి పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, విద్యార్థులు ఎల్లప్పుడూ గోప్య ప్రదేశాలలో వ్యక్తిగత శుభ్రత కలిగి ఉండాలని, శరీర అవయవ భాగాలను ఎల్లప్పుడూ పొడిగా ఉంచుకోవాలని సూచించారు. ఎయిడ్స్ వ్యాధి అంటే అంటువ్యాధి కాదని, అంటించుకునే వ్యాధి అని తెలియజేశారు. రక్త మార్పిడి వలన, లైంగిక సంపర్కం వలన ఎయిడ్స్ వ్యాధి సోకుతుందన్నారు. కరచాలనం ద్వారా కానీ, కలిసి భోంచేయడం ద్వారా కానీ ఎయిడ్స్ వ్యాధి వ్యాపించదని తెలియజేశారు. ఎయిడ్స్ వ్యాధికి నివారణ ఒకటి మార్గం అని తెలియజేశారు. ఎయిడ్స్ నయం కాని జబ్బు అని, ఎయిడ్స్ వ్యాధి పట్ల విద్యార్థులకు అవగాహన కలిగి నడుచుకోవాలని తెలియజేశారు.
అటాక్ అవుతూ ఉంటాయి. అప్పుడు అటాక్ అయినప్పుడు మనం ఏం చేయాలి? మళ్ళీ పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలి, లక్షల్లో మనము ఖర్చు పెట్టుకోవాలి. ఇవన్నీ మనకు అవసరమా? అందుకని ముందుగానే మనము వ్యక్తిగత శుభ్రత ముందు నేర్చుకోవాలి. మనం ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండడం నేర్చుకోవాలి. తర్వాత ఇంకేదైనా ఎవరైనా జలుబు, దగ్గు అలాంటివి అయితే వస్తాయి, కానీ ఇదైతే అంటించుకునే వ్యాధి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ టీనేజ్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండి మనల్ని మనం కాపాడుకోవాలని చెప్పేసి ఈ HIV AIDS awareness programme ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. రక్తమో లేకుంటే సూదులో లేకుంటే లైంగిక సంబంధాలు లేదంటే తల్లి నుంచి బిడ్డకు ఆ విధంగా వస్తుంది, కానీ ఇది ఈ విధంగా రాదు. కాబట్టి మనము ఇది అంటించుకునే వ్యాధి, చికిత్స లేదు దీనికి. హెచ్ఐవికి చికిత్స ఉందా? లేదు. నివారణ ఒక్కటే మార్గం. ఇప్పుడు మనకు ఈ బ్లడ్లో హెచ్ఐవి వైరస్ అనేది సోకితే ఏమవుతుంది? బాడీ మొత్తము బ్లడ్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది చేయాలి అని చెప్పుకున్నాం కదా ఇంతవరకు. మన డాక్టర్ గారు కందుల శ్రీనివాసరెడ్డి గారు మన మధ్యకు ప్రభుత్వ వైద్యశాల నుంచి వచ్చారు. సార్ గారిని మాట్లాడ.